ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు నాలుగవ రోజు కొనసాగుతున్నాయి. వసతుల కల్పన, రెగ్యులర్ వీసీ నియామకం, తమ 17 డిమాండ్లు పరిష్కరించేంత వరకు శాంతియుత నిరసన కొనసాగుతుందని విద్యార్థులు తెలిపారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడం ఏంటని ఈ సందర్భంగా వారు ప్రశ్నిస్తున్నారు.
గురించి, మెస్ గురించి చేస్తున్నాం అనుకుంటున్నారు. అవి ఏ యూనివర్సిటీలో అయినా మేజర్ ప్రాబ్లమ్స్ కాదు. అవి ఉండాల్సిన ఎసెన్షియల్స్, ఖచ్చితంగా ఉండాలి అవి. కల్చరల్ ఫెస్ట్స్ అయినా, స్పోర్ట్స్ అయినా, ఫుడ్ అయినా, ఇవి బేసిక్ ఫెసిలిటీస్ ఒక యూనివర్సిటీలో, అవునా కాదా? ఇప్పుడు ప్రొటెస్ట్ చేసి 2.5 ఇయర్స్ కంటే పైన.
And I also request you all and appeal you all that no, please do not resort to these activities. Go back and see the change subsequently, what is expected.